నమస్తే, అందరికీ శుభోదయం. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ayodhyaలో ఎంతో కాలంగా మనమంతా ఎంతో కాలంగా వేచి చూస్తున్న తరుణం రానే వచ్చిందండి. ఈరోజు ayodhya రామమందిర నిర్మాణం పూర్తయ్యి రామ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న రోజు. దేశమంతా కనుల పండుగగా చాలా శోభాయమానంగా ఉంటుంది అనుకుంటున్నాను. నేను కూడా మా ఇంట్లో రాములవారి పూజ చేసుకుంటూ ఉన్నాను. అందరికీ ఆ రాములవారి ఆశీస్సు ఉండాలి అని, అందరూ చల్లగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఆ స్వామి దయ వల్ల దేశము సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. నా మనసుకు ఏం తోస్తూ ఉంది అంటే, ఎందరో మహానుభావుల పూజా ఫలం వల్ల ఈరోజు ayodhyaలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోందేమో అనిపిస్తుందండి. ఆ హనుమంతుల వారే స్వయంగా పూనుకొని ఇంత బృహత్ కార్యక్రమాన్ని ఆటంకం లేకుండా చాలా ఘనంగా జరుపుతున్నారేమో అని అనిపిస్తుంది నాకు. మీ ఫీలింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా చెప్పండి. నాకైతే ఇంకా మాటలు రాకుండా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫీలింగే ఉంటుంది అనుకుంటున్నాను. మా అమ్మ ఉంటే ఇంకా బాగుండేది అని అనిపించింది. మా అమ్మమ్మ కూడా చాలా రామభక్తురాలు. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తాను. మా అమ్మమ్మ ప్రతిరోజు 8000 రామనామం చేసుకునేది. రామనామమే తన జీవిత ధ్యేయంగా మార్చుకున్నదన్నమాట. ప్రతిరోజు రామనామం జపం చేసుకొని మధ్యాహ్నం 3, 3:30కే భోంచేసేది. అది ఇంకా తను ఆఖరికి వెళ్ళిపోయే సమయానికి ఒక 1000 సార్లు అయితే రోజు చేసుకునేదన్నమాట. అలాగే హనుమాన్ చాలీసా కూడా రోజుకు 108 సార్లు చెప్పుకున్నారు అమ్మమ్మ. అలా కూర్చున్న మనిషి అలాగే రామైక్యం చెందినారు అమ్మమ్మ. మా అమ్మ కూడా అంతే, రామభక్తురాలు. చాలా పూజలు నిర్వహించింది అమ్మ. అమ్మ నాన్న ఆధ్వర్యంలో మా ఊర్లో రామాలయ ప్రతిష్ట కూడా జరిగింది, హనుమంతుల వారి రామాలయ ప్రతిష్ట. నేను సంక్రాంతి సమయంలో మీకు గుడి చూపించాను కదా, ఆ గుడి అమ్మా నాన్న ఆధ్వర్యంలోనే జరిగింది. మా నాన్నగారు కూడా అపర రామభక్తులు. నాన్న వాల్మీకి రామాయణాన్ని 30 సార్లు పూర్తి చేసుకున్నారు చదవడము. మధ్య మధ్యలో చెప్తూ ఉంటారనమాట రాముల వారి గుణాలు, రాముల వారి నడవడిక ఎలాంటిది, రాముల వారి గుణం ఎలాంటిది అని. ఒక్క గుణం చెప్తాను. రాముల వారు పూర్వభాషి అట. అంటే మనము ఎవరికైనా ఎదురు పడినప్పుడు బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఫస్ట్ అతనే పలకరిస్తాడని, ఆవిడే పలకరిస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలా కాదట రాముల వారు. ఎవరైనా తనకు పరిచయస్తులు ఎదురు పడినప్పుడు మొదట తనే మాట్లాడతారట. అంటే అహంభావం లేకుండా మాట్లాడతారు. ఆ గుణము ఎవరికైనా చాలా మంచిదండి. ముఖ్యంగా మనము ఈ ఏమంటారు పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు మనకు పరిచయస్తులు బంధువులు తారసపడుతూ ఉంటారు కదా. మాట్లాడినాక మనం మాట్లాడదాంలే అని అనుకుంటూ ఉంటాం కదా. అలా కాదట రాముల వారు. ఆ తర్వాత సౌశీల్యమైన వ్యక్తి, సౌశీల్య గుణం గల వ్యక్తి రాముల వారు. సౌశీల్యం అంటే ప్రతి ఒక్కరిని, తన కింద వారిని కుల మత భేద విభేదాలు లేకుండా అందరితో ఒకే రకంగా మెలిగే వ్యక్తి రాములవారట. ముఖ్యంగా తనకంటే కింద వారిని ఇంకా ఎక్కువగా ఆప్యాయంగా పలకరించేవారట, వాళ్ళని సమానంగా చూసేవారట రాములవారు. రాములవారి గుణాలు ఎన్నో ఉన్నాయండి. అందులో మనము ప్రతిరోజు లిస్టు పెట్టుకొని మనము ఇలా ప్రవర్తించాలి, ఇలా ప్రవర్తించాలి అని నడుచుకుంటే చాలు, దేశము అలా పురోగతి సాధిస్తూ దేశంలో సుభిక్షత నెలకొంటూ ఉంటుంది, దేశం ధర్మంగా నడుస్తూ ఉంటుంది. ఈరోజు నేను రాముల వారికి పూజ చేసుకున్నాను, చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూర్తి అవ్వలేదు, నైవేద్యం పెట్టాలి. ఈరోజు కొత్త బియ్యం ఊరు నుంచి తీసుకొచ్చాను. రాముల వారికి మొదటిసారిగా అన్నం పరమాన్నం నైవేద్యం చేసి పెడుతూ ఉన్నాను. పానకము, పన్నారము ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత 5 దీపాలు ఇలా సాయంత్రం వెలిగించడానికి ఇలా రెడీ చేసుకున్నాను. 2 దీపాలేమో దేవుడి దగ్గర, 2 దీపాలు మన వాకిటి దగ్గర అంటే సింహద్వారం దగ్గర, ఒక దీపము తులసమ్మ దగ్గర వెలిగించాలని చెప్పారు. అలాగే అక్షింతలు కూడా దేవుడి మంటపంలో ఉన్నది. పూజ అయిన తర్వాత అక్షింతలు అందరి మీద ఆశీర్వచనంగా తల మీద వేసుకోమని చెప్పారు. ఆ తర్వాత మిగిలిన అక్షింతల్ని ప్రసాదంగా మనం వండుకొని అందరికీ పంచొచ్చు అని చెప్పారనమాట. నండూరి శ్రీనివాస్ గారి వీడియోలో చూశాను. ఎక్కువగా ఉంటే ఏం చెయ్యాలి అనేది సందేహం వస్తుంది మనకి. కాబట్టి మిగిలిన అక్షింతల్ని కడిగేసి శుభ్రంగా ఆ తర్వాత ప్రసాదంగా వండుకొని తినొచ్చు. ఏ ప్రసాదమైనా స్వీట్ కానీ, పొంగల్ కానీ, లేకపోతే అన్నంలో కానీ మనము అన్నంలో కానీ వాడుకోవచ్చు. నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని అనిపించింది. మీకు అందరికీ శుభాకాంక్షలు. అందరూ హాయిగా ఉండాలని కోరుకుంటూ మీ శశికళ.
ఈరోజు రామ ప్రతిష్ట సందర్భంగా నేను వేసిన ముగ్గు అన్నమాట. అంటే వైట్ క్లే అని దొరుకుతుంది, ఆన్లైన్లో తెప్పించాను. శుద్ధ ముక్క అనుకోండి, కాకపోతే కాస్త మెత్తగా ఉంటుంది ఈ శుద్ధ, వెంటనే కరిగిపోతుంది నీళ్ళల్లో వేస్తే. దాంతో వేశాను, చాలా బాగా వస్తాయి ముగ్గులు. చక్కగా పెయింట్ లాగా వేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఈరోజు వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, క్షమించగలరు. నేను చేసిన పూజా విధానం మొత్తం నేను ఇందులో చూపిస్తూ ఉన్నాను, చూడగలరు. ముగ్గులు కూడా మొదట చూసేయండి. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు నేను ఒక ప్లాన్తో చేసుకున్నాను అనమాట. ఉదయమే లేచేసి ముగ్గులు వేసేసి మనకు టీవీలో చూపించే టయానికి రాముణ్ణి చూడాలి కదా, బాలరాముణ్ణి. పూజంతా ముగించుకునేసరికి ఆ టైం అయిందండి. అలా ప్లాన్ చేసుకున్నాను. ఆ తర్వాత అక్కడ పూజ అయ్యాక నేను ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యము, మంగళహారతి అన్ని కార్యక్రమాలు చేశాను. నేను ఎలా చేశానని ఈరోజు వీడియో ద్వారా వివరిస్తున్నాను.
నేను సంక్రాంతి పండుగకి ఊరెళ్ళినప్పుడు చిన్న మొగ్గ వేసిందనమాట. 15 రోజులకి పెద్దగా వేసి అరచేతి సైజులో ఆరెంజ్ కలరు గులాబీ పువ్వు పూసిందండి. బాలరాముడి కోసమే పువ్వు పూసినట్టుగా అనిపించింది నాకు. ఎంత పెద్దగా పూసిందో చూడండి. నాకైతే చాలా సంతోషం వేసింది. 2 రోజులైంది పువ్వు పూసి. నేను ఈరోజు రాముల వారికి ఈ పువ్వు సమర్పించాను.
చాలా సంతోషంగా ఉంది, మీకు చూపించాలనేసి నా తాపత్రయము. పూజా మందిరాన్ని ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను. ఇంకా మందారం పూలైతే 10 పూసాయి. అంటే మా వీధిలో అనుకోండి, రోజు తెచ్చుకుంటాను మొగ్గలు, ఎవరు ఏమీ అనరు, ఎవరు తెంచుకోరు కూడా. నా కోసమే, మా దేవుడి కోసమే పూలు పూసాయేమో అనిపిస్తుంది నాకు. ఈరోజు అందరూ బాలరాముణ్ణి చూడాలి అనేసి వేచి చూసి ఉంటారు. శబరిలాగా వకుళాదేవిలాగా ఎదురు చూసి ఉంటారని అనుకుంటాను. మీకందరికీ ఎలా అనిపించింది? ఎన్నాళ్ళని నా కన్నులు కాయగా వేచి చూస్తిమి శ్రీరామ అలా అనిపించి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. చాలా మధురానుభూతి కలిగింది. రాముల వారైతే చెక్కిళ్లతో చిరు మందహాసంతో చాలా బాగా అనిపించారు. ఇంకా సంతోషం పట్టలేకుండా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. నేను పువ్వులతో ఇలా అలంకరించాను. ఇంకా రాముల వారికి అష్టోత్తరము, సీతమ్మ వారికి, హనుమంతుల వారికి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి, ఈశ్వరునికి, పార్వతీదేవి, సరస్వతి, ఇలా అందరి దేవుళ్లకు అష్టోత్తరాలు చెప్పుకున్నాను. ఈరోజు పూజ చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా, చాలా హాయిగా, మంచి అనుభూతితో ఈరోజు పూజ చేసుకున్నాను. ఓ పక్క పూజ చేసుకుంటూ ఉన్నాను, మరో పక్క ఇంకా టీవీలో మొదలవుతుంది బాలరాముడిని ఎప్పుడు చూడాలి అనేసి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ సమయం రానే వచ్చింది. ఆ బాలరాముని దివ్యమంగళ రూపాన్ని చూసేశానండి. మనము సహజంగా రాముల వారి దేవాలయాలు చాలానే చూసి ఉంటాము, కానీ బాలరాముడు ఎలా ఉంటాడు అనేసి చాలా ఆతృతగా ఉంటుంది. ఎంత బాగున్నారో చూడండి స్వామి. ఇంకా మోదీ గారు పూజ చేస్తూ ఉన్నారు. ఆయనైతే ఒక మహర్షిలాగా అనిపించారు. అలా చూస్తూ ఉండిపోయానండి, ఇంకా కదలబుద్ధి కాలేదు. ఆ తర్వాత నేను కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం పెట్టేసి ఈ కార్యక్రమాలన్నీ చేశాను. అంటే అక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత
కార్తీక బాల శ్రీరామచంద్ర హారతి గైకొము సేవక ఆశ్రితపాల శ్రీరామచంద్ర.
పూజా కార్యక్రమము అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఉంచిన స్వామివారి అక్షింతలని తల మీద వేసేసుకున్నాను. ఇంకా ప్రసాదం చేశాను కదా, ఆ ప్రసాదాన్ని మా ఇంటి దగ్గర మా ఫ్లోర్లో ఉండే 3 ఇళ్ల వాళ్ళకి, మా పనమ్మాయికి నేను ఇచ్చాను. ఎంత బాగుండిందో అసలు రాములవారి ప్రసాదము ఇంత బాగుంటుందా అనిపించేట్టుగా కొవ్వలాగా ఉండింది ప్రసాదము. ఇంకా తీసుకెళ్తూ ఉన్నాను నేను. చాలా ఉత్సాహంగా చేశానండి, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసింది. మీ అనుభూతి కూడా నాకు ఖచ్చితంగా తెలుపండి, మీరు ఎలా చేసుకున్నారు అనేసి. మా ఫ్లోర్లో 4 ఇళ్ళు ఉన్నాయి, మా ఇల్లు కాకుండా 3 ఇళ్ళు. తను శ్రీదేవి గారు. అందరికీ ఇవ్వండి శుభాకాంక్షలు మీకు అని చెప్పేసి వచ్చాను. తను కూడా ఇచ్చాను, తను బిజీగా ఉండింది, ప్రసాదం ఇచ్చేసి వచ్చాను. ఆఖర్న సుధా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నమాట. వాళ్ళు కూడా ముగ్గులు వేసి చక్కగా పూజ చేశారు. ఇంట్లో రాములవారి పూజ చేసుకున్నారు ఆంటీ. వాళ్ళ అన్న వదిన వచ్చారట. చాలా సంతోషం అనిపించింది. అందరికీ ప్రసాదం ఇచ్చేసి వచ్చాను. అందరి దగ్గర ఆశీర్వచనం తీసుకున్నాను. ఇంకా సాయంకాలం దీపాలు వెలిగించి రామ భజన చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ధన్యవాదములు.